ఉండడం ఒక్క నిమిషం సార్ వెయిట్ చేయండి.
ఎట్లా పోతుంది మేడం మీరు మీరు పంచాయతీకి రెడీ అయితే దేనికైనా సరే
ఇదొందా ఇదొందరా ఆ, సరే ఆపురే ఆపురే ఓ, పిలు- పిలుచు పోలీసు వాళ్ళు పిలు.
ఆ, ఇది వంద
మీరు ఎన్నైనా సార్ మీరు ఎన్నైనా కొట్టించుకోండి మీరు కాదంటలేదు వేరే అదేదో ఆయన పొరపాటు పడి ఉంటారు ఎంటర్ చేయడం ఏమన్నా
ఎట్లా పొరపాటు పడతాడు ఒకవేళ పైసలు పెడితే ఎట్లా పొరపాటు పడతాడమ్మా ఆ, పెట్టురే రెండు ఫోటోలు తీరి ఆ, ఏ ప- పట్ట ఇదొందా ఇదొందా?
ఆయన పొరపాటు మిషన్ ఎట్లా పొరపాటు పడతామా మిషన్ పొరపాటు ఉంటుందా? మిషన్ పొరపాటు ఉంటుందా లగా లగా మిషన్ పొరపాటు ఉంటుందమ్మా ఆయన పొరపాటు అయితే దొంగ దొంగ బుద్ధులు ఏదమ్మా
సార్ ఆగ- సార్ ఆగండి సార్ ఒక
ఆ, సరే ఆగినా మేము ఆగి అడిగి వస్తున్నాము.
అన్ని దొంగ బుద్ధులు ఉన్నాయి.
ఏ పిలువు పోలీసు వాళ్ళు పిలువు
నువ్వు ఆయన ఆయన మిస్టేక్ ఉండదు మిషన్ పై మిస్టేక్ ఉంటుందా? మిషన్ మిస్టేక్ ఉంటుందమ్మా? ఆ?
ఫోన్ చేయరు చేసిరా ఆ.
ఇంత ఇంత మోసమా ఫోన్ చేస్తున్నా ఆ, లగారే లగారే
రెండు బాటలు దగ్గర పట్టరా నాయన పట్టనికి రాదు ఆడ చెప్పనికి రాదు ఇది వందా సిర వందా ఆ, బస్. ఫోటోది వీడియో నడుస్తుంది.
ఓకే.
ఫోటో కూడా ఉంటాయి ఇలా.
ఆ, తీ.
ఇంతకు ముందుకు పది బండ్ల పోసిన పెట్రోలు
ఆ,
విజయవాడకు ఎంత
ఇది ఆపురు ఇక
మేము లో- మేము పోసుకొని వెళ్ళిపోతాం బాక్సులో ఎట్లా తెలుస్తుంది?
బాటిల్ కాబట్టి కనిపించింది.
బాటిల్ కాదు ట్యాంక్లో వస్తే ఎట్లా అయితే దగ్గర పెట్టు బాబు దగ్గర పెట్టు దగ్గర పెట్టి దా- చెప్తేనే అవుతుంది అంతా సటింగే
లగా లగా పెట్టు భారత్ పెట్రోల్ పంప్లో సెట్టింగ్ చేసి ఆ, పావు లీటరు డిఫరెన్స్ వచ్చింది. ఫస్ట్ వంద రూపాయలు అంటే ఇది పోసిర్రు మళ్ళీ వంద రూపాయలు అంటే ఇది డిఫరెన్స్ పోసిర్రు రెండు వంద రూపాయల డిఫరెన్స్ ఇంత కనిపిస్తుంది భారత్ పెట్రోల్ పంప్ ల ఉప్పల్ మెహ్ఫిల్ హోటల్ ఆపోజిట్లో ఇది గమనించగలరు ఓకే రైట్.
దగ్గర పెట్టు ఆ. అదుందా ఇదుందా మళ్ళీ పట్టుకెందుకు పెడుతున్నావు నువ్వు జర పట్టుకో.